చూడండి, ఒక బర్డ్ ఇక్కడ ఉంది. సో దానికోసం ఇక్కడ 24 అవర్స్ చూస్తూ ఉంది. నేను రాగానే వెళ్తూ ఉంది. దాన్ని నేనేం చేస్తాను అని తీసుకెళ్ళిపోయింది. ఇదిగో చూడండి, ఇందులో పెట్టింది బర్డ్. కనిపిస్తుందా? ఇదేమో భయపడుతూ ఉంది పాపం. అవేమో చూస్తూ పోతూ ఉన్నవి. ఇలా కవర్ చేసి పెట్టారు కదా, సో అందుకనేసి ఇక్కడైతే ఎవరికి కనిపించదు. ఇదే సేఫ్ ప్లేస్ అనుకుందో ఏమో, ఇక్కడ ఎగ్ పెట్టినట్టుంది. మేము చూసేసరికి అయితే బర్డ్ అయిపోయి ఉంది. ఇదిగో చూడండి, మళ్ళీ వచ్చాయి. ఈ 2 బర్డ్స్ మార్నింగ్ నుంచి పాపం దానికి కాపలా కాస్తా ఉన్నవి అన్నమాట. అదేమో నడవలేని సిచ్యువేషన్. మార్నింగ్ ఇక్కడ క్లీన్ చేస్తుంటే సౌండ్ వస్తుంది ఏంటా అని అది తీసి చూసాను నేను. క్యాజువల్గా అయితే మనం అదెందుకు చెక్ చేస్తూ ఉంటాం. చూస్తే సౌండ్ వస్తుందనేసి చూస్తే బర్డ్ ఉంది. ఇవేమో పాపం అప్పటి నుంచి ఇంకా 24 అవర్స్ ఇక్కడే ఉంటున్నవి. చూడండి, ఇప్పుడు ఇంకా భయపడను కూడా భయపడలేదు. మార్నింగ్ అయితే నేను ఇలా వస్తున్నానంటే చాలు వెళ్ళిపోతూ ఉన్నాయి. నేను ఏం చేస్తా అనేసి ఊరికూరికే చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నవి. ఇప్పుడైతే కామ్ అయిపోయింది, ఇంకేమి అన్నదనుకున్నారో ఏమో. తీసుకెళ్ళండి దాన్ని, రండి. ఎల్లు చూపిస్తాను నేను. వెళ్ళండి ఫస్ట్, మీరు సెర్చ్ చేయండి, ఎక్కడుందో గెస్ చేయండి.
ఇక్కడ లేదు లేదు. ఈడ
నేను చూపించానా మీకు బర్డ్?
మగ్లో.
మన కోసం అది
కాదు, అది ఎగ్ పెడితే బర్డ్ అయింది. మనం చూడలేదు ఇన్ని డేస్. ఈరోజు అరుస్తూ ఉంటే నేను చూస్తూ ఉన్నా. పాపం
మమ్మీ మమ్మీ అది ముట్టుకుంటావా?
వాళ్ళ మదర్ బర్డ్ ఊరికే వస్తూ ఉంది చూడ్డానికి.
అవును మమ్మీ.
తీద్దామా బయటికి? తీద్దాం దాన్ని.
మమ్మీ నేను ఒక రోజు చూసిన, మమ్మీ వస్తుంది.
సరే పో అటు.
దానికోసం
ఇప్పటికి వాళ్ళ మమ్మీ ఫుల్ టైం వచ్చింది.
ఫస్ట్
యాక్చువల్గా మేము ఒకటే బర్డ్ ఉంది అనుకున్నాము, కానీ తీరా చూస్తే ఈ పాట్లో కూడా ట్రీ దగ్గర ఇంకొక బర్డ్ ఉంది. మీకు కనిపించట్లేదు కానీ సరిగా కనబడుతుందా? కనబడట్లేదు కదా.
చూడు,
ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఇంకొక బర్డ్ కూడా ఉంది. ఒకటేమో పాట్లో ఉంది, ఒకటేమో ఇదిగో చూడండి.
ఇది టైల్స్ వెనకాల ఉన్నాయి, ఒక టైల్ వెనకాల ఉన్నది.
చూడండి, రెండు అయితే ఒక దగ్గర పెట్టేసాము. వాటి మదర్ కూడా పాపం ఊరికే ఊరికే వచ్చి చూస్తూ ఉన్నాయి. పదండి నాన్న, ఇంకా భయపడుతున్నాయి, వీటిని వదిలేసి వెళ్దాం పదండి మనం. పాపం కదా భయపడుతున్నవి ఉన్నవి బర్డ్.
నేనేం సౌండ్ చేయకుండా కొంచెం చూస్తా. ఇది మా మిట్టు అండ్ బిట్టుస్ హౌస్. బాగుందా? మీరు కామెంట్స్లో చెప్పు. ఇదే Mittu and Bittu's house. Mittu and Bittu వాళ్ళు లోపట ఉన్నారు,
చూపించు.
పైన టాయ్ పెట్టాం. లోపట కనబడట్లేదు కావచ్చు. మేము కొద్దిగా అన్నం పెట్టాం,
బియ్యం పెట్టాం, రైస్.
బియ్యం.
అదిగో అక్కడెక్కడో ఉన్నవి. ఇది మా మిట్టు బిట్టు కిట్టు హౌస్ అనమాట. 3 బర్డ్స్ ఏంటి 2 బర్డ్సే కదా అనుకుంటారేమో. యాక్చువల్గా మేము చూసినప్పుడు ఫస్ట్ ఒకటే బర్డ్ ఉండే. ఆఫ్టర్ మా పిల్లలు వచ్చాక వాళ్ళకి చూపించేటప్పుడు నాకు ఇంకో బర్డ్ కనిపించింది. అండ్ నెక్స్ట్ డే వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి చూపిస్తుండే, మేము hut చేసాము ఇలా మా ఇంట్లో బర్డ్స్ ఉన్నాయి అనేసి. అప్పుడు ఇంకొక బర్డ్ కనిపించింది. ఏవి ఏంటి మేము ఇలా నెస్ట్ చేసామనేసి వస్తున్నాయా ఏంటి, తీసుకొస్తుందా ఏంటి అనేసి మేము చెక్ చేస్తూ ఉన్నాము. అప్పుడు అనిపించింది లేదు యాక్చువల్గా ఇంకొక బర్డ్ కూడా ఇక్కడే ఇక్కడ ఉండే మేమే చూసుకోలేదు. మొత్తం 3 బర్డ్స్ అయినాయి అనమాట. అవైతే హ్యాపీగా మేము రైస్ వేస్తుంటే తింటున్నాయి. అండ్ వాళ్ళ మదర్ కూడా హ్యాపీగా వచ్చి చూసుకొని వెళ్ళిపోతూ ఉంది. ఇంకా నాకు తెలిసి ఇంకొక 2-3 డేస్లో అవైతే ఫ్లై అయిపోతాయి అనమాట. చూడండి ఎంత డర్టీ డర్టీ చేసాయో లోపల ఉన్నాయి ఇవి.
వాటర్ పెట్టేసి ఫుడ్ రైస్ పెట్టేస్తే వాళ్ళ మదర్ అయితే రైస్ తినేస్తుంది అండ్ వాటికి కూడా ఫుడ్ తీసుకొస్తున్నట్టుంది. మా పిల్లలు అయితే డైలీ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అయితే చెక్ చేస్తూ ఉంటారు వాటికి. మార్నింగ్ లేవగానే గుడ్ మార్నింగ్ అని విష్ చేయడం అదొక హ్యాపీనెస్ అంతే. ఇది మీకు ఇది ఫస్ట్ డే వీడియో పెట్టాక 2-3 డేస్కి అవైతే మంచిగా కొంచెం అప్పుడంటే అప్పుడప్పుడే బేబీ ఉండే, ఇప్పుడైతే బాగున్నవి. బట్ వాటిని ముట్టుకోవడం ఎందుకు భయపడుతూ ఉన్నవి లోపల ఎక్కడో దాచుకొని. సో మీరు అనుకుంటూ ఉంటారు ఆ రోజు హ్యాంగ్ చేసి పెట్టారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలా పెట్టారు అనేసి. యాక్చువల్ మేము హ్యాంగ్ చేశాక 2 డేస్కే ఫుల్ గాలి వచ్చింది. రెయిన్ ఏం లేదు కానీ ఫుల్ గాలి రావడంతో పాపం అది అటు ఇటు ఊగుతూ ఉంటే లోపల బర్డ్స్ భయపడుతూ ఉండే. సో ఇది బాగాలేదనేసి మళ్ళీ మేము థ్రెడ్ కట్ చేసి పక్కకు పెట్టాము. అండ్ వాళ్ళ మదర్ కోసం డే అంతా ఇలా ఇక్కడ గ్రిల్ దగ్గర పెట్టేస్తాము, వచ్చి చూసుకొని వెళ్తుంది. అండ్ నైట్ మాత్రం ట్రీ దగ్గర పెట్టేస్తాము, కొంచెం చల్లగా ఉంటుంది కదా అనేసి. సో అది కూడా వాళ్ళ మదర్ కూడా హ్యాపీగా వచ్చి చూసుకొని వెళ్ళిపోతూ ఉంది. ఇది మిట్టు బిట్టు కిట్టు స్టోరీ.